టాలీవుడ్లో అగ్ర నిర్మాణ సంస్థ. సినీ లవర్స్ అంతా ఈ ప్రొడక్షన్ హౌస్ నుండి ఎప్పుడెప్పుడు సినిమా వస్తుందా అనేలా టాలీవుడ్లో వైబ్రేటింగ్ వేవ్స్ క్రియేట్ చేసిన డాషింగ్ ప్రొడ్యూసర్ దిల్ రాజు గారు. ఇండస్ట్రీలో ఎన్నో ఏళ్ల అనుభవం, ఫిల్మ్ మేకింగ్ మీద ఒక కమాండ్, డిస్ట్రిబ్యూషన్లో ఒక కింగ్ మేకర్ అయిన శిరీష్ గారు సినిమాలపై ఆయనకున్న ప్యాషన్ తారాస్థాయిలో ఉంటుంది కాబట్టే స్టార్ ప్రొడ్యూసర్లలో ఒకరయ్యారు రాజుగారు. శిరీష్ గారు డిస్ట్రిబ్యూషన్ నుండి సినీ ప్రయాణాన్ని మొదలుపెట్టి ఎన్నో సూపర్ హిట్ సినిమాలను డిస్ట్రిబ్యూట్ చేశారు. తర్వాత సినిమా ప్రొడ్యూస్ చేయాలి అనే రిస్క్ తీసుకోవడానికి వెనకాడలేదు శిరీష్ గారు. ఓ మంచి మూవీ ప్రేక్షకులకి అందించాలని కాన్ఫిడెంట్ గా డెసిషన్ తీసుకున్నారు. ఆయన ధైర్యమే టాలీవుడ్లో అగ్రస్థాయి నిర్మాతగా ఆయనను నిలబెట్టింది. సినిమా ప్రొడక్షన్ అంటే అంత ఈజీ కాదు అన్నవారు లేకపోలేదు. అయినా పట్టుదలగా సక్సెస్ సాధించి చూపించారు దిల్ రాజు గారు. ఆయన పట్టు వదలకుండా పకడ్బందీగా బంపర్ హిట్స్ ని అందించారు, సక్సెస్ సాధించి చూపించారు. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ సినీ నిర్మాణ సంస్థ ద్వారా ఎంతో మంది నటులు, దర్శకులు ప్రేక్షకులకి పరిచయం అయ్యారు. వాళ్లలో సుకుమార్ ఒకరు. ఆర్యా సినిమాతో స్టార్ట్ అయిన ఆయన సినీ జర్నీ ఈరోజు నేషనల్ లెవెల్కి వెళ్ళింది, అగ్ర దర్శకుడిగా మార్చింది. భద్రా సినిమా బోయపాటి గారిని స్టార్ డైరెక్టర్ని చేసింది. బొమ్మరిల్లు సినిమా టైటిల్ భాస్కర్ గారికి ఇంటి పేరుగా మారిపోయింది. మున్నా సినిమా వంశీ పైడిపల్లి గారికి మంచి లైఫ్ ఇచ్చింది. ఓ యూనిక్ డైరెక్టర్ అని మంచి పేరు సంపాదించుకునేలా చేసిన మూవీ ఇది. కొత్త బంగారులోకం మూవీతో శ్రీకాంత్ అడ్డాల గారి పేరు ఫేమస్ అయిపోయింది. బలగం సినిమా వేణులో దాగున్న టాలెంట్ని వెలికితీసింది. ఓ గ్లోబల్ లెవెల్ డైరెక్టర్గా మార్చి ఎన్నో అవార్డులని సైతం తెచ్చిపెట్టింది. వేణు శ్రీరామ్ చేసిన ఓ my friend ఫ్రెండ్షిప్కి కొత్త అర్థాన్నిచ్చింది. ఓ my దేవుడా సినిమా అశ్వత్ మారిముత్తుకి తెలుగులో కూడా మంచి గుర్తింపు తెచ్చింది. పాగల్ సినిమా నరేష్ కుప్పిలికి మంచి హిట్ ఇచ్చింది. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ సినీ నిర్మాణ సంస్థ ద్వారా ఇప్పుడు the India's most awaited project Game Changer ఈ సంక్రాంతికి రాబోతోంది. Most loved combination of families Victory Venkatesh, Anil Ravipudi గారి కాంబోలో ముచ్చటగా మూడోసారి ఇంకో ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఈ సంక్రాంతికి వస్తున్నాం సినిమాని తన భుజాల మీద వేసుకుని ముందుకు నడిపించారు. ఇంత తక్కువ టైంలో ఇంత ఫాస్ట్ గా ఒక క్వాలిటీ అవుట్పుట్ ఉన్న సినిమా తీసి రిలీజ్ చేస్తున్నారంటే ఒక నిర్మాతగా శిరీష్ గారి సహకారం, సినిమా మీద ఉన్న నమ్మకం ఎంతో తెలుస్తుంది. ఇప్పటిదాకా రిలీజ్ అయిన ప్రతి సాంగ్ సూపర్ హిట్, ప్రతి ప్రమోషనల్ కంటెంట్ సూపర్ సక్సెస్ అయింది. ఇప్పటికే సినిమా రిలీజ్ అవ్వక ముందే ఒక పాజిటివ్ వైబ్ క్రియేట్ చేసింది. ఎఫ్ టూ ఎఫ్ త్రీ లానే ఈ కాంబో హ్యాట్రిక్ బ్లాక్ బస్టర్ కొట్టబోతోంది అని అనడంలో సందేహం లేదు. All the very best to Dil Raju గారు, శిరీష్ గారు అండ్ సంక్రాంతికొస్తున్నాం టీమ్.
ఎస్, గట్టిగా చప్పట్లు దిల్ రాజు గారికి అండ్ శిరీష్ గారికి.